అందరికీ నమస్కారం అండి. ఇవాళ Association of Physicians of India ఇవాళ సౌత్ జోన్, సౌత్ మిడ్ జోన్లో ఆర్గనైజ్ చేసి ఇక్కడ ఉన్న రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, అంటే సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలన్నీ రెండు యూనియన్ టెరిటరీ సంబంధించి డాక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. పన్నెండు వందల డాక్టర్స్ వచ్చారని ఇందాక రాంబాబు గారు చెప్పారు. వాళ్ళతో ఈ విద్యలో, సారీ, వైద్య విద్యలో అండ్ వైద్య రంగంలో ఉన్న సమస్యల గురించి గత ఇరవై ముప్పై ఏళ్ళుగా అది దాంట్లో వచ్చిన కొన్ని విషయాల్లో ఎట్లా దిగజారింది, కొన్ని విషయాల్లో ఎట్లాంటి సమస్యలు వచ్చినాయి, దాన్ని మనం ఎట్లా మార్చాలి అని విశ్లేషిస్తూ మాట్లాడడం జరిగింది. అన్ని రాష్ట్రాల నుంచి మంచి డాక్టర్లు వచ్చారు కాబట్టి ఈ టాపిక్ మీద కానీ బాగా ఆలోచన జరిగితే భవిష్యత్తులో మనం ఈ వైద్య రంగాన్ని మరింత మంచిగా మనం మా మార్చుకోగలుగుతాం అనేది నా ఆలోచన. మార్పు జరగాల్సిందే. ఎందుకంటే నేను ఒక ప్రత్యేకంగా ఒక స్టేట్మెంట్ చెప్పాను, అది మనం దిగజారుతున్నప్పుడు ఆగితే ఒక ఇరవై ఏళ్ళు చచ్చిపోతాము, కానీ జీవితం సుఖంగా ఉండదు. కొంత రిస్క్ తీసుకుంటే ఒక కాలు చేయో ఇప్పుడు పోవచ్చు, కానీ బాడీ హ్యాపీగా ఉంటుంది. అది ఎందుకు చెప్తున్నాను అంటే ఇవాళ మెడికల్ కాస్ట్, మెడికల్ కాలేజ్ కాస్ట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ కాస్ట్లు కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నారు. కస్టమర్కి పాస్ ఆన్ చేస్తే కస్టమర్కి దానికి స్తోమత లేకపోవడం వల్ల ఆస్తులు అమ్ముకుని అప్పు చేసి కుటుంబంలో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా సర్వీసెస్ ఆరోగ్యశ్రీలో, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో ఇవాళ కవర్ అవడం వల్ల కొంతవరకు రిలీఫ్ వచ్చింది. కానీ అయినా సరే కొన్ని కొన్ని ఉన్నాయి. క్యాన్సర్లో ప్రత్యేకంగా ఏంటంటే పూర్తి కాస్ట్ కవర్ అయినప్పుడు బసవతారకంలో ప్రత్యక్షంగా చూస్తున్నాను, చాలామంది చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. దీనికి ఒక చిన్న సొల్యూషన్ అనేది లేదు, చాలా కాంప్లెక్స్ ప్రాబ్లం ఉంది. దీని మీద మంచి డాక్టర్స్ బాగా విశ్లేషించి హెల్త్ పాలసీస్ బాగా మార్చి మనం హెల్త్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసుకుని హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా మనం తక్కువ కాస్ట్తో మంచి కేర్ ఎట్లా ప్రొవైడ్ చేయగలుగుతామని ఆలోచిస్తే తప్పకుండా మనం మంచి డైరెక్షన్లో వెళ్తాము. కొన్ని సమస్యలు ఉన్నా సరే దీన్ని తప్పకుండా మనం కరెక్ట్ చేసుకోగలుగుతున్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెడుతుంది. వాళ్ళ ఆయుష్మాన్ భారత్ స్టార్ట్ చేయడం వల్ల కూడా చాలామంది పేదవాళ్ళకి మనం హెల్త్ అందుబాటులో తీసుకుని రాగలుగుతున్నాము. కానీ ఇంకా చేయాల్సింది ఇంకా చాలా ఉంది. దాని మీద కొంతవరకు చెప్పగలిగాను. ఎక్కువ టైం తీసుకుంటే ఈ టాపిక్, కాన్ఫరెన్స్ టాపిక్ నుంచి డైవర్ట్ అవుతామని ఇంకా అక్కడితో ముగించాను. కానీ ఇట్లాంటి వేదికలు ఎప్పుడు వచ్చినా సరే అందరినీ ఆలోచించపరచాలి అనేది నా ఇంట్రెస్ట్. ఎందుకంటే వాళ్ళు ఆలోచించి వాళ్ళు వేరే వేరే రంగాల్లో మాట్లాడితే అది రేపు ఒక పాలసీ మార్పుకి దారి చూపిస్తుంది అనేది నా నమ్మకం.
సార్, మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఎన్ని హర్డిల్స్ దాటుకుని రావాల్సి వస్తున్న పరిస్థితి ఏంటి? ఎంతమంది చేస్తారు?
ఇప్పుడు కొంత తగ్గించారండి. ఫార్చునేట్లీ ఏంటంటే మెడికల్ కాలేజ్కి హర్డిల్స్ తగ్గించారు. కానీ ఇప్పటికీ కొన్ని నిబంధనల వల్ల ఆ నిబంధనలు మేము పాటించలేము అని చాలా మంచి వాళ్ళు ఆలోచించడం వల్ల కొందరు దొంగలు వస్తున్నారు మెడికల్ ఎడ్యుకేషన్ లోపలికి.
వాళ్ళు నాకు తెలుసు, కానీ వాళ్ళ పేర్లు తీసుకుంటే కరెక్ట్ కాదు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు నేర్పించే విద్య కూడా పూర్తిగా డైల్యూట్ అయిపోయి అక్కడ చదివిన డాక్టర్లు కూడా సబ్జెక్ట్ మీద ఏమాత్రం పట్టు ఉండట్లేదు. అది పైన ఢిల్లీలో ఉన్న మెడికల్ కౌన్సిల్ కూడా తెలుసు. కానీ మనం దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలి? మనం వీళ్ళు దొంగలు కాబట్టి రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ చేద్దామా, లేకపోతే అసలు వీళ్ళు దొంగలు ఎందుకు వచ్చారు అని మనం కొంత పరిశీలిస్తే రూల్స్ ఇంత స్ట్రిక్ట్గా ఉండడం వల్ల ఇట్లాంటి వాళ్ళు తయారయ్యారా అనే విషయం మీద కొంత ఆలోచన జరగాలి. ఇది ఎప్పటికీ ఒక పాలిటీషియన్కి, ప్రజాప్రతినిధికి ఉండే సమస్య. ఎందుకంటే యాక్సిడెంట్లు జరిగిపోతే బ్రిడ్జిలు మూసేయడము, స్పీడ్ బ్రేకర్లు కట్టడమే దారిగా చూస్తారు, కానీ స్పీడ్గా వెళ్లకుండా ఎలా చేయాలని ఎవరు ఆలోచించరు. ఆ లక్ష్యంగా నేను తీసుకున్నాను. ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని, దేశాన్ని మార్చలేకపోయినా సరే విశాఖపట్నంలో స్పీడ్ బ్రేకర్లు తగ్గించాలి, రోడ్లు మూయ మూయడం తగ్గించాలి, అందరినీ ఒక క్రమశిక్షణతో ప్రవర్తించేటట్టు ఎట్లా చేయాలనేది నేను సమిష్టి కృషి మా నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో కలిసి పనిచేసి చేయాలనేది నా ఆలోచన.
సార్, ధన సంపాదనే లక్ష్యంగా వైద్య వృత్తిలో అడుగు పెడుతున్న చాలా మంది కనిపిస్తున్నారు. వాళ్ళ గురించి ఏం చెప్తారు
ఖర్చు అట్లా అయిపోయిందండి. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి ఎంబీబీఎస్, రెండు మూడు కోట్లు పెట్టి పీజీ చదవాలి అంటే పేదవాడు అక్కడి నుంచి వస్తాడు? మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టుబడి పెట్టి చదివితే ఆ డబ్బు సంపాదన తిరిగి సంపాదించుకోవాలి కదా, వాళ్ళని తప్పడానికి లేదు. పేదవాళ్ళకి ఇంకా ప్రభుత్వ మెడికల్ కాలేజెస్లో సీట్లు దొరుకుతున్నాయి, సో అది మంచిదే, అంతవరకు బాగుంది. కానీ ఇప్పుడు ఈ ఎప్పుడైతే డబ్బులున్న వాళ్ళు వాళ్ళ జీతాలు పెంచేశారో ఆ జీతాలు పేదవాళ్ళకి కూడా వస్తున్నాయి. అందరికీ ఏంటి అంటే కష్టపడి పనిచేసే తత్వం సమాజంలోనే దిగజారిపోయింది. మన పూర్వీకులు లేకపోతే ఇప్పుడున్న సీనియర్ డాక్టర్సు వాళ్ళు పనిచేసిన విధానాలు, వాళ్ళకున్న విలువలు ఇవాళ సమాజంలో యంగ్స్టర్స్లో కనపడట్లేదు. సమాజంలో విలువలే చాలా దిగజారిపోయినాయి, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి. అందరికీ సిటీలో ఉండాలని ఉంది, రూరల్కి వెళ్ళి ఎవరు పనిచేయాలని లేదు, నైట్ షిఫ్ట్స్ ఎవరికి చేయాలని లేదు, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్లో ఎవరికి పనిచేయాలని లేదు. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి కొన్ని కొన్ని, అది అడ్రస్ చేస్తాం.
సార్?